వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ ప్రొటెక్షన్తో నేను లోపలికి వెళ్ళి మా తాత నాన్నమ్మల సమాధికి దండం పెట్టుకొని, మా అన్న ప్రసాద్ మంచు సమాధికి దండం పెట్టుకొని కొంచెంసేపు కూర్చొని మనసులో ఉండేది మనసులో వాళ్ళని ప్రార్థించుకొని, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో తెలియట్లేదు, ఆ సాయిబాబా మీద ఒట్టుగా జరగకూడదు, దీనికి ఎందుకని నాకు పరిష్కారం తెలిస్తే బాగుంటుంది అని తెలుసుకుంటాను. తెలుసుకునేంత వరకు ఆగను, ఎందుకు ఇదంతా అనేది. అండ్ జస్ట్ ఒక స్టూడెంట్స్ కోసం అండ్ ఇక్కడున్న లోకల్ ప్రజల కోసం ఈ ప్రైవేట్ హాస్టల్స్ మీద జరిగే అన్యాయాలు వీటిల్ని నేను క్వశ్చన్ చేశాను, మెసేజ్ చేశాను. దానికి ఈరోజు నన్ను హైదరాబాద్ ఇంట్లో రానియకుండా ప్రయత్నించడం నా పిల్లలు ఉండంగా, అలాగే నా మా అమ్మగారి బర్త్డే రోజున వచ్చి ఆ చక్కెర పోయడం, మళ్ళీ నేను ఊర్లో ఆలగడ్డకి వెళ్ళిన వెంటనే మా అమ్మని బ్రెయిన్ వాష్ చేసి ఇక్కడ సైన్ పెట్టమని, ఆవిడకి ఏం తెలుస్తుంది, సైన్ టైప్ చేసుకుని సైన్ చేయమంటే చేస్తారు ఆవిడ పాపం. అలా చేయడం ఇలాగ వరుసగా చేసుకుంటూ వచ్చి ఇది ఎంతవరకు దిగజారిందంటే రెండు రోజుల నుంచి ఫ్యాన్స్ ఫాలోవర్స్ ఎంతో కష్టపడి ఎంతో ఖర్చు పెట్టుకొని, ఎందుకంటే వాళ్ళు కష్టపడితేనే డబ్బు వస్తుంది ఎవరికైనా, వాళ్ళందరూ అభిమానంతో అంత ఖర్చు పెట్టుకొని ఇక్కడ మా ఫొటోసు మా లోకల్ లీడర్స్ ఫొటోసు అందరిది పెట్టుకొని welcome స్వాగతం చెప్తూ విషెస్ చెప్తుంటే వాళ్ళందరిది ఫస్ట్ రోజు రాత్రి పన్నెండో తారీఖు పదమూడో రోజు రాత్రి పొద్దున్న చెప్పారు, అన్న ఇలా జరుగుతున్నానంటే సరేరా గొడవ పెట్టుకోకండి, మన ఊరే కదా, పండగ పూటరా, అందరూ సంతోషంగా ఉండండి అన్న. మళ్ళీ నెక్స్ట్ రోజు వచ్చి మేము వస్తున్నామని తెలియగానే మళ్ళీ హోర్డింగ్లు వేశారు. మళ్ళీ ఈరోజు పొద్దున్న ఒక ట్రాక్టర్ పెట్టుకొని నాకు వీడియోలు చూపించారు, షాక్ అయ్యా నేను. ఒక ట్రస్ట్ ట్రాక్టర్ వెళ్తుంది, దాంట్లో నలభై మంది వాళ్ళు ఏడాది ఢిల్లీ నుంచో ఏడాది నుంచో తీసుకొచ్చినారు. ఒక్కొక్కడు ఉన్నాడు అలాగా, కాకపోతే చూడంగానే భలే పరిగెత్తినారు. ఎందుకు ఢిల్లీ నుంచి అంత బాడీలు వేసుకొచ్చారో నన్ను చూడంగానే ఎందుకు అలా పారిపోయారో అర్థం కాలేదు. కాకపోతే నేను ఏ గొడవకు రాలేదు. ఆ రోడ్ల మీద చూస్తే మీరు పోలీసు లాఠీల్ని రౌడీలు పట్టుకొని తిరుగుతున్నారు. కోర్టు ఆర్డర్ వచ్చింది బౌన్సర్స్ ఉండకూడదని చెప్పి. యా క్యాంపస్ సెక్యూరిటీ ఉంటే ఓకే, క్యాంపస్లో ఆర్మీ ఆఫీసర్స్ ఉన్నారు, గొప్ప గొప్ప సెక్యూరిటీ సిబ్బంది ఉంది, వాళ్ళందరికీ రెస్పెక్ట్ నాది. కాకపోతే వీళ్ళెవరో బయట నుంచి రౌడీలు తీసుకొచ్చేసి కేవలం నేను సిఐ గారి మాట, ఎస్ఐ గారి మాట, డిఎస్పీ గారి మాట, పోలీస్ సిబ్బంది మాట వినే నేను ఈరోజు వెనక తిరిగి వెళ్తున్నాను మర్యాదతో. అంతేగాని ఆ బౌన్సర్స్ని రౌడీల్ని రమ్మనని నేను ఒక్కడి చాలు వాళ్ళందరికీ, అర్థమైందా అండి? సో నేను నాకు ఏ గొడవకు రావట్లేదు, ఏ దీనికి రావట్లేదు. నేను నెక్స్ట్ స్టెప్ కారు ఎక్కి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నానండి.
సార్ నెక్స్ట్ స్టెప్ ఏం సార్? కోర్టు ఉత్తర్వులు మిమ్మల్ని లోపలికి అనుమతించలేదని
నాకు రాలేదండి, నాకు I didn't receive it yet. నేను ఈరోజు వస్తే నాకు జిరాక్స్ కాపీ ఇచ్చారు ఎస్ఐ గారు, ఆయన చూపిస్తున్నారా అది నాకు ఇవ్వండి సార్ అంటే తీసుకొని బయలుదేరాను నేను.
సార్, స్టేషన్కి వెళ్ళి ఏం ఫిర్యాదు చేయబోతున్నారు సార్ మీరు?
అది నేను చెప్తానండి, స్టేషన్లో చేసిన తర్వాత మీకు కాపీ ఇస్తాను నేను.
అంటే ఇక్కడ మీరు లోపల వెళ్ళేదానికి ప్రయత్నించినప్పుడు కూడా మిమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు కదా సార్, ఎవరు అడ్డుకోవడం జరిగింది మిమ్మల్ని?
వాళ్ళందరూ ఎవరైతే మీ కెమెరాలో క్యాప్చర్ చేశారో మీరు దయచేసి వాళ్ళు ఎవరు ఆధార్ ఇప్పుడు గోడ నుంచి కూడా దూకారు వాళ్ళు రౌడీలు. దూకి ఇప్పుడు మీరందరూ ఉన్నారని లాఠీలు మీరు చూసారు కదా లాఠీల లాగా, వాళ్ళు ఎవరో తెలియదు.
నుండు నేను
ఇందాక ముని గారు ఉన్నారు, నేను అగ్గిచ్చిన ఇద్దరు ముగ్గురు అన్నా సురేంద్ర ముని ఈ పాతలందరూ ఓకే మాకు తెలుసు. నేను పాతలు చెప్పినా ఆగిపోతా నేను, అంత వాళ్ళు బాధపడుతున్నారు, కంట్లో నీళ్ళు పెట్టుకుని ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఎవరో కొత్త రౌడీలు వచ్చేసి ఎవరు అంటే మేము వినట్లేదు, మీరే చూశారు ఆ వాళ్ళ బిహేవియర్. టక్కన ఒకటి ఎక్కి రా దగ్గర రానగానే పారిపోయారు వాళ్ళు. మన ఊరు వాళ్ళు పారిపోరండి, మన లోకల్ వాళ్ళు అన్న అన్న అని మాట్లాడుకుంటారు. ఈ రౌడీలు తెస్తే రౌడీలు కిరాయికి వచ్చిన వాళ్ళు పారిపోక ఇంట్లో కూర్చొని కూర వండి వండి పెడతారు మనకి.
సార్, మీ వైపున కొంతమంది, వాళ్ళ వైపున కొంతమంది ఈ రోజున
వాళ్ళ వైపు ఎవరు లేరు సార్, ఎంప్లాయీలు తప్ప. ఎంప్లాయీలు కూడా ఫోర్స్ఫుల్గా వస్తున్నారు. అక్కడ ఒకటి చెప్పండి, అభిమానంతో వచ్చిన వాడిని నాకు చోవు కోసి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతాను.
అంటే మీరు అభిమానులు సంయమనం పాటించమని చెప్పినా కూడా మీ పైన వాళ్ళే దాడి చేశారంటున్నారా?
ఎవరు అభిమానులా? నా
ఆ, వాళ్ళండి, మీరు మీ అభిమానులు మీరు శాంతియుతంగా సంయమనం పాటించమని చెప్పారు, వాళ్ళు మీ పైన దాడి చేశారా?
అవును,
గోడలపై నుంచి దూకి ఈ పక్క ఇటు పక్క వచ్చి ఆ బౌన్స్.
వాళ్ళ అభిమానులు కాదండి, వాళ్ళు బౌన్సర్స్. వాళ్ళు ఎక్కడి నుంచో నార్త్ నుంచి తెచ్చుకున్నారు. మీరు వెళ్ళి తెలుగులో మాట్లాడండి అతనితో తెలుస్తుంది మీకు.
సార్, ఇప్పుడు చంద్రగిరి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారు.
అదే అండి, నేను డిసైడ్ చేసుకుంటా. రెండు కాల్ ఫోన్ కాల్స్ చేసుకొని స్టేషన్కి వెళ్ళాలా లేదా డిఎస్పీ గారిని కలవాలా ఒకసారి మేము మాట్లాడుకొని డిసైడ్ చేసుకొని నేను చేస్తామండి.
ఓకే, ఇంకా ఎన్ని రోజులు ఉంటారు సార్?
నేను ఇక్కడే ఉంటాను, నేను ఉంటానండి, టూ త్రీ డేస్ ఉంటాను, ఉండి నేను చూసుకుంటాను.